హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో నేనైతే చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్న ఒక పూజనైతే స్టార్ట్ చేశాను. అదే 7 శనివారాల వ్రతం అన్నమాట. అందరికీ తెలిసే ఉంటుంది 7 శనివారాల వ్రతం అంటే వెంకటేశ్వర స్వామి వ్రతం, 7 సాటర్డేస్ చేసుకునే వ్రతం అన్నమాట ఇది. అండ్ చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను నా ఓన్ హౌస్ తీసుకోకముందే ఇది చేయాలని అనుకున్నాను. బట్ బై గాడ్స్ గ్రేస్ నాకు నేను చేయకముందే నాకు ఆ దేవుడు నాకు అది ఇచ్చేశాడు. సో ఫైనల్లీ ఆ మొక్కుని తీర్చుకునే టైం అయితే ఇప్పుడు దొరికింది నాకు. సో నేనైతే స్టార్ట్ చేశాను అనమాట శనివారం వ్రతం. ఇది నా ఫస్ట్ వీక్. నాకు కూడా యాక్చువల్గా ప్రాసెస్ ఏం తెలీదు, బట్ చాలా యూట్యూబ్ వీడియోస్ని చాలా మందిని కనుక్కొని రిఫర్ చేసి సో నేనైతే ఈ పూజనైతే స్టార్ట్ చేశాను. సో దీనికి మనకి అన్ని పూజలకి ఉన్నట్లు అన్ని సామాన్లు, పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ కావాలి. సో దానికంటే ముందర మనకి వెంకటేశ్వర స్వామి ఫోటో కావాలి. దాంట్లో లక్ష్మీదేవి ఉండాలన్నమాట ఆ ఫోటోలో, అప్పుడు మంచిదని అంటారు. సో అట్లా వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకొని మంచి శనివారం రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేయొచ్చు. సో దీనికి చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అంటే నా తెలిసిన వాళ్ళు నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, 7 వీక్స్ నాన్ వెజ్ తినకుండా ఉండాలా, ఓన్లీ వన్ డేనే ఉంటే సరిపోతుందా అని చాలామంది క్వశ్చన్స్ అడిగారు నన్ను. సో మామూలుగా అయితే మనం ఓన్లీ సాటర్డేస్ మటుకు ఉంటే సరిపోతుంది, వీక్ అంతా ఉండని అవసరం లేదు. సాటర్డే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉపవాసం ఉండి, ఉపవాసం తర్వాత నైట్కి భోజనం చేసుకుంటే సరిపోతుంది. And next day morning Sunday as usual అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏం అవసరం ఉండదు. సో దానికంటే ముందు మనమైతే ఇల్లు క్లీన్ చేసుకోవాలన్నమాట. మార్నింగ్ లేవగానే ఇల్లు మంచిగా ఊడ్చి తుడిచేసుకొని పసుపు నీళ్ళు చల్లేసుకొని స్టార్ట్ చేయాలి. అండ్ మనకి వీటికి పిండి దీపాలు అనేది పెడతాం కదా, 7 పిండి దీపాలు, అవి కూడా బియ్యం పిండితో చేసిన పిండి దీపాలు పెడతాము. సో మనం ఆ పిండి పిసికేటప్పుడు దాంట్లో కొంచెం బెల్లం, ఒక హాఫ్ అరటిపండు వేసి ఆవు పాలతో మనం ఈ పిండిని మంచిగా డఫ్ చేసుకోవాలన్నమాట. సో అది చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్, ఎందుకంటే మనం ముందే చేసి పెట్టుకుంటే మనకి పిండి దీపాలు చేయడం ఈజీగా అయిపోతుంది. సో ఫస్ట్ మనం అన్నిటికంటే ముందు ఇవి చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం కలశం అవన్నీ ఏర్పాటు చేసుకోవాలన్నమాట. దానికోసం మనం కింద ఒక చిన్న పీటను ఏదో ఒకటి వేసుకొని దానిపైన ఒక బ్లౌజ్ పీస్ పెట్టుకోవాలన్నమాట. అంటే చాలామందికి ఇంకొక డౌట్ ఏంటంటే, ఈ బ్లౌజ్ పీస్ని ఎవ్రీ టైం చేంజ్ చేయాలా, సేమ్ బ్లౌజ్ పీస్ వాడుకోవచ్చా అని. సో నాకు తెలిసినంత వరకు అయితే దీన్ని సేమ్ బ్లౌజ్ పీస్ని మనం కింద ఏదైతే పరుస్తామో టేబుల్ పైన దాన్ని సేమ్ వాడుకోవచ్చు అంట. బట్ కలశం మీద పెట్టే బ్లౌజ్ మాత్రం ఎవ్రీ టైం వేరేది కొత్తది వాడాలని నాకు తెలిసిన వాళ్ళు నాకు చెప్పారనమాట. సో అట్లా మనము 7 పిండి దీపాలు ప్రిపేర్ చేసుకొని దాంట్లో ఒక్కొక్క దీపంలో 7 7 ఒత్తులు వేసుకొని ఆవు నెయ్యి అందులో వేసి వెలిగించుకోవాలి. సో ఆవు నెయ్యి ఎందుకు అని అంటే మనం నువ్వుల నూనెతో కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బట్ ఈ పిండి దీపాలను ఒకవేళ మనం ఏదన్నా ఆవుకి పెట్టాలనుకుంటే నెయ్యి వేస్తే కొంచెం మంచిది, ఆవుకు కూడా ఏమి హాని కలగకుండా పెట్టినా కూడా మనకు కూడా మంచిగా ఉంటుంది అనమాట. సో దానికోసమని మనము ఆవు నెయ్యితో ఆవు నెయ్యిని వేసి వెలిగించుకోవచ్చు. సో ఇట్లా మనం అంతా పూజకు ప్రిపేర్ చేసేసుకోవాలి. దాని తర్వాత పసుపు గణపతిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఏ పూజకైనా ఫస్ట్ మనం చేయాల్సిన పూజ గణపతికి కాబట్టి పసుపు గణపతిని ప్రిపేర్ చేసి పెట్టేసుకొని దీపాలు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. పంచామృతము, హారతి, కర్పూరము అండ్ ధూపం, అగరబత్తి, అగ్గిపెట్ట అండ్ కలశం, ఇంకా ఏంటిది ఆచమనానికి మనకి చెంబు, ఆచమనం చేసుకోవడానికి ఒక ప్లేట్. సో అన్నీ మనం అడ్జస్ట్ చేసి పెట్టేసుకుంటే మాటి మాటికి పూజ మధ్యలో లేవకుండా ఉండొచ్చు అనమాట. అండ్ పసుపు గణపతికి పెట్టడానికి తాంబూలం అండ్ దాంట్లో పాటు వాయనం కూడా పెట్టుకోవాలన్నమాట దేవుడికి. సో అలా మనం ఫస్ట్ వినాయకుడికి అయితే పూజ చేసేసుకోవాలి. తర్వాత వినాయకుడికి అష్టోత్తరం అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి పూజ స్టార్ట్ చేసుకొని అష్టోత్తరం చేసుకొని దాని తర్వాత నైవేద్యం. నైవేద్యం విషయానికి వస్తే మనకి ఎంత స్తోమత ఉంటే అన్ని నైవేద్యాలు చేసుకోవచ్చు. బట్ వెంకటేశ్వర స్వామికి లడ్డు చాలా ఇష్టం అని అంటారు. సో అందుకని ఏదైనా ఒక లడ్డు చేసి పెట్టుకుంటే బాగుంటుంది. అది నువ్వుల లడ్డు ఇంకా శ్రేష్టమని నేను విన్నాను అనమాట. సో నల్ల నువ్వులతో చేసిన లడ్డూలు దేవుడికి పెడితే చాలా మంచిదని నేను విన్నాను అనమాట. సో అందుకని నేను ఒక వీక్లో అయితే చేశాను. ఇది ఫస్ట్ వీక్ కాబట్టి నేను బయట నుంచి కొనుక్కొచ్చిన లడ్డూని పెట్టాను దేవుడికి. అండ్ ఇంట్లో పాయసం తయారు చేశామన్నమాట. సో అవే నేను దేవుడికి నైవేద్యంగా పెట్టాను, సపరేట్గా ఏం చేయలేదన్నమాట. అండ్ నేను యాక్చువల్గా ఎవ్రీ వీక్ ఒక్కొక్క పేరుని భోజనానికి పిలిచానమాట. అంటే ఒక్కొక్క కపుల్ని అట్లా 7 వీక్స్ 7 కపుల్స్ని పిలవాలని నేను అనుకున్నాను. అంటే ఎవరికొకరికి ఇంట్లో భోజనం పెడితే పూజ తర్వాత అది చాలా మంచిదని అంటారు కదా. సో అందుకని నేను ఒక కపుల్ని ఇన్వైట్ చేశాను అనమాట. ఎవ్రీ వీక్ ఒక్కొక్క కపుల్ అట్లా 7 వీక్స్ 7 కపుల్స్ని ఇన్వైట్ చేసి వాళ్ళకి భోజనం పెట్టాను అనమాట. నా స్తోమకు తగ్గట్టు నేను ఎంత చేయగలను అంత చేశాను అనమాట. సో ఇట్లా మనము వన్స్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఎవరినైనా మధ్యాహ్నం లంచ్కి కుదిరినప్పుడు, వాళ్ళకు కుదిరినప్పుడు మధ్యాహ్నం లంచ్కి అట్లా వస్తే వాళ్ళని పిలిపించి వాళ్ళకి భోజనం పెట్టి పంపించవచ్చు. అండ్ ఇది 7 వీక్స్ చేస్తారా అని అంటే చాలామంది ఏమంటారంటే వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసుల వారు కాబట్టి ఎప్పుడైనా నాకు వడ్డీ చాలా ఇష్టం కాబట్టి 8th week కూడా చేసుకోవడం మంచిదని అంటారు. సో 7 వీక్స్ మామూలుగా వ్రతం, 8th week వడ్డీగా చేసుకోవాలి. అండ్ ఈ 7 వీక్స్ అయిపోయిన తర్వాత మనకి వీలు ఉంటే కుదిరితే తిరుపతికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని రావాలన్నమాట. సో లేదా నీకు ఈ 7 వీక్స్లో నీ మొక్కు తీరలేదు, ఇంకా నీకు టైం మొక్కు తీరని టైం ఉంటే ఎప్పుడైనా నీ మొక్కు తీరినప్పుడైనా సరే నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని రావచ్చు అనమాట. సో ఇది నాకు తెలిసిన ప్రాసెస్, నేను చాలా రీసెర్చ్ చేసి తెలుసుకున్న ప్రాసెస్ అండ్ నేను చేస్తున్న ప్రాసెస్.
నాకైతే తెలియదు, బట్ స్టార్ట్ అయితే చేశాను. అండ్ అసలు ఎంత పాజిటివ్గా అనిపిస్తుంది అంటే డే అంతా అట్లా ఉపవాసం ఉన్న ఫీలింగ్ కూడా రాదు పొద్దు నుంచి సాయంత్రం వరకు. అండ్ మనము పూజ చేసిన తర్వాత బెడ్ల పైన సోఫాల పైన కూర్చోకుండా నేలపైన కూర్చొని, నేలపైన రాత్రి కూడా స్వామివారి ఎదురుగా చాప వేసుకొని నేలపైన పడుకోవడం మంచిది అంటారు. ఎందుకంటే అన్ని పూజ ఏదైనా పూజ చేసినప్పుడు బ్రహ్మచర్యం పాటించడం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. అందుకని ఇలా అనమాట నేలపైన పడుకోవాలి. మార్నింగ్ లేచి తలస్నానం అది చేసేసుకొని మళ్ళీ అవన్నీ క్లీన్ చేసేసి యాజ్ యూజువల్ మన లైఫ్ని మనం లీడ్ చేయొచ్చు అనమాట. సో ఇది మనము ఈ పూజ అంతా అయిపోయినాక సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత స్వామివారిని కదపాలన్నమాట. అంటే కలశాన్ని ఫోటోని అన్ని కదిపిన తర్వాత కదుపుకోవచ్చు అనమాట. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ అయితే సెకండ్ డే అయిపోతుంది కదా. సో ఆ రోజు ఈవినింగ్ కదిపేసుకొని మనం పడుకోవచ్చు అనమాట. సో ఇది నాకు తెలిసిన ప్రాసెస్. హోప్ మీ అందరికీ ఇదో ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయినా ఉంటుందన్న ఆశతో నేనైతే ఈ వీడియోనైతే చేశాను. హోప్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను.
చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నుంచి ఎవరికో ఒకరికి కొంచెం ఇన్ఫర్మేషన్ షేర్ అయినా కూడా I'm so happy. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే please don't forget to like, share and subscribe to my channel, and thank you so much for watching this video.